జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 800వ నామాన్ని పలుకుతున్నాం. మహాసారా. ఓం మహాసారాయై నమః. సారము అంటే సారాంశము తెలుసు మనకి. సారాంశం అంటే ఏంటి? మాహాత్మ్యము, నిష్కృష్టమైన అంశము. ఇలాగా ప్రతి దానిలో కూడా సారము, సారతరము, సారతమమైనటువంటిది అని ఉంటుందన్నమాట. సో అలాగా అన్నము యొక్క సారం రేతస్సు, వేదశాస్త్రంలోని సారాంశము ఉపనిషత్తులు, ఉపనిషత్తులు అలాగే బ్రహ్మరూపము అంటే సారము అంటే సారము అంటే సంసారము అని కూడా మరొక అర్థం. కనుక సంసారం అనే అర్థం తీసుకున్నా, వేదసారము అనే అర్థం తీసుకున్నా, అన్నసారము అనే అర్థం తీసుకున్నా, ఏ ప్రకారమైన అర్థం తీసుకున్నా అన్నీ కూడా అమ్మవారే. అమ్మవారే జగత్ సారమును నిలబెట్టగలుగునటువంటిది అని అర్థం అన్నమాట. అమ్మవారి నామాన్ని పలుకుదాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదంతో కలిపి ఓం మహాసారాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్. పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన ఓంకారేశ్వర్కి క్షేమంగా చేరుకోవడం జరిగింది. నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. బృహస్పతి వృశ్చిక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. అదిగోండి మీరు చూస్తున్నది నర్మదా నది. అత్యంత పవిత్రమైన నర్మదా నది. ఎంత శుద్ధంగా ఉందో చూడండి, చాలా బాగుంటుంది నర్మదా నది. హర హర్ నర్మదే, జై జై నర్మదే, హర హర్ నర్మదే, జై జై నర్మదే. హర హర హరోం హర హర మహాదేవ శంభో. భక్తులందరూ కూడా పవిత్రమైన నర్మదా నది పుష్కర స్నానం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుండి ప్రారంభమైంది పుష్కరాలు నర్మదా నదికి. శుద్ధ జలం. హర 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 హరోం హర హర మహాదేవ.
సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి నర్మదా నది ఇది. అక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర స్వామివారి ఆలయం అది. ఒక కొండ మీద ఓంకారేశ్వర స్వామివారు ఉంటారు. ఈ కొండ మీద అమలేశ్వర స్వామివారు ఉంటారు. మరియు విష్ణుమూర్తి కూడా ఉంటారు. ఈ విధంగా త్రిమూర్తులు వెలిశారు. మధ్యలో నర్మదా నది ఈ విధంగా ప్రవహిస్తూ ఉంటుంది. అగోండి, ఈ వాటర్ బాటిల్స్ నేను తీసుకొచ్చినవే, భక్తులందరికీ కూడా పంపించబోతున్నాను ఈ వాటర్ బాటిల్స్. ఇక్కడ ఓంకారేశ్వర్ రాలేని భక్తులు చక్కగా ఈ నర్మదా నది పుష్కర జలాన్ని స్వీకరించండి. మీ యొక్క గోత్రనామాలు, చిరునామా వాట్సాప్ పంపిస్తే మీకు ఈ నర్మదా నది పుష్కర జలం పంపిస్తాను. మీరు అత్యంత భక్తితో ఈ పుష్కర జలాన్ని స్వీకరించండి. జై జై నర్మదే, హర హర నర్మదే, జై జై నర్మదే, హర హర నర్మదే, హర హర నర్మదే, జై జై నర్మదే, హరో హర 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 ఓం హర హర మహాదేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓంకారేశ్వర పుణ్యక్షేత్రాన్ని మీరు దర్శిస్తున్నారు. నర్మదా నదీమ తల్లిని దర్శిస్తున్నారు. స్మరణ మాత్రం చేతనే, విన్నంత మాత్రం చేతనే మోక్షాన్ని అనుగ్రహించేటటువంటి నదీమ తల్లి నర్మదా నదీమ తల్లి. జై శ్రీరామ్.